సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండల కేంద్రంలో సాయిబాబా గుడిలో భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు కాకాణి పూజితమ్మ. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం కేసులు పెడుతున్నా మా కుటుంబానికి అండగా నిలుస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు రుణపడి ఉంటామని, నాన్నను అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపి నిప్పుల కొలిమిలో పెట్టారని, న్యాయం మన వైపు ఉంది, స్వచ్ఛ బంగారంలా నాన్న తిరిగి వస్తారు అని ఆమె పేర్కొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై, కార్యకర్తలపై జరిగే అన్యాయాలను, అక్రమాలను ఉపేక్షించమని, కోర్టులపై నమ్మకం ఉంది, మాకు న్యాయం జరుగుతుందని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. దేవుడున్నాడు, మంచి రోజులు వస్తాయన్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని నీరుగారుస్తున్నారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలిచే ప్రతి ఒక్కరిపై కేసులు పెడుతూ బెయిల్ రాకుండా అట్రాసిటీ కేసులు పెట్టి జైలుకు పంపుతున్నారన్నారు. ప్రజలకు ప్రభుత్వం చేస్తున్న అన్యాయాన్ని తెలియకుండా చేయడానికి ప్రశ్నించే వారిపై అక్రమ కేసులు పెడుతున్నారని, ఇది చాలా దారుణమని ఆమె పేర్కొన్నారు.
ఈరోజు మనుబోలు మండలానికి మా కోసం నిల్చున్న కార్యకర్తలను అందరినీ కలుసుకోవడానికి, వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయో లేదో తెలుసుకోవడానికి వచ్చానండి. మనుబోలు మండలానికి ఇలా నేను వస్తాను, మన కార్యకర్తలందరినీ కలవాలి, నాకు ధైర్యంగా నిల్చున్నారు, వాళ్ళకి ఏమన్నా ఇబ్బందులు ఉంటే నేను ఉంటానని చెప్పంగానే మరి నా పెద్దవాళ్ళందరూ కలుసుకొని, అమ్మ ఈరోజు నాన్నగారికి ఇటువంటి అన్యాయం జరుగుతుంది, ఇంత దౌర్జన్యంగా ఆయన్ని తీసుకెళ్లి కేసులు పెడుతున్నారు, కాబట్టి మనం భగవంతుని ప్రార్థిద్దాం, న్యాయం గెలవాలి అని చెప్పి ఈరోజు సాయిబాబా గుళ్ళో కార్యక్రమం ఏర్పాటు చేసుకొని మా వాళ్ళందరినీ కలిసి, ఏమి అధైర్యపడొద్దండి, మన వైపు న్యాయం ఉంది, ఖచ్చితంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అట్టే ఇప్పుడు నిప్పులు కొలిమిలో తోసారు, ఆయన బంగారం లాగా బయటకు వస్తారు, కాబట్టి మనం ఏం అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఆయన వచ్చాక మన పైన ఏమన్నా అన్యాయాలు జరిగినా, ఏమన్నా మన మీద ఏమన్నా దౌర్జన్యాలు చేసినా వాటిని కూడా ఆయన ఏం ఉపేక్షించమని చెప్పట్లేదు. కాబట్టి ఎవరైనా కానీ మా కార్యకర్తల పైన కానీ, మాకు ఆత్మీయులైన వాళ్ళ మీద కానీ ఏ రకమైనటువంటి ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నించినా వాటిని వాళ్ళని ఏమైనా ఏ రకంగానూ మేము వదిలిపెట్టము, వాళ్ళకి మేము కూడా ఎప్పుడూ తోడుగా ఉంటాము. ఈరోజు కేసుల విషయానికి వస్తే ఎన్ని కేసులు, ఒక కేసు వదిలేస్తే ఇంకో కేసు నాన్న మీద. ఈ కేసులన్నీ ఎందుకు పెడుతున్నారు? ఇప్పుడు ఒక కేసు పెట్టారు. నిన్న కొమ్మినేని శ్రీనివాస్ గారి కేసు ఒక ఉదాహరణ. ఎస్సీ ఎస్టీ కేసుల్ని కావాలని పెట్టి బెయిల్ రాకుండా వైఎస్ఆర్సీపీకి మద్దతు పలికే ప్రతి ఒక్కరిని జైల్లో వేయాలి అని చెప్పి ఆ కేసును ఒక సాకుగా పెట్టుకొని ప్రతి ఒక్కరి మీద ఆ కేసు పెట్టి వాళ్ళకి బెయిల్ రాకుండా వాళ్ళని రిమాండ్లకు పంపించి తద్వారా ఏంటి జనాలకు వాళ్ళని దూరం చేసి వాళ్ళకి జనాలకు చేస్తున్నటువంటి అన్యాయం తెలియకూడదు, ప్రజల్ని ఇంకా మభ్యపెట్టాలి అని ప్రభుత్వం చేసేటువంటి ప్రయత్నంలో ఆయన మీద ఇంకా కూడా కేసులు కట్టడానికి, అంటే ఎప్పుడో విచారణలో వెళ్ళిపోయి కోర్టులో నడుస్తున్న కేసులు కూడా మళ్ళీ తిరగదోలి అవి కూడా ఎత్తి నాన్న మీద పెట్టాలని ప్రయత్నం. సరే, కోర్టుల మీద మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా ఈ రోజు కాకపోతే రేపు న్యాయం గెలుస్తుంది. కానీ కోర్టు దాకా పోయారు, కేసు గెలిచారు, ఆయన పాపం కేసు గెలిచారు, రిమాండ్ రిజెక్ట్ అయింది, వెనక్కి వచ్చేసారు. ఆయన్ని మళ్ళీ అరెస్ట్ చేయమని చెప్పి ఇంకో కేసు పెట్టారు. ఇప్పుడు నిరంజన్ రెడ్డి మీద పెట్టిన కేసులు కానీ రెండు కేసు పేపర్లు చూస్తే రిమాండ్ రిజెక్ట్ అయిన కేసు, ఇప్పుడు మళ్ళీ ఆయన అరెస్ట్ చేయడానికి పెట్టినటువంటి కేసు సేమ్ ఉన్నాయి, ఏం డిఫరెన్స్ లేదు. కాకపోతే ఏదో చిన్న మార్పులు పెట్టి మళ్ళీ అరెస్ట్ చేయాలి. అంటే కోర్టు ఒకవేళ వీళ్ళు ముద్దాయిలు కాదన్నా అది కూడా లెక్క చేయకుండా బేఖాతరు చేసి మనం కావాలనుకున్న వాళ్ళని వేరే వేరే కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి, వాళ్ళని జైల్లో పెట్టాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, కార్యకర్తలను ఇబ్బంది పెట్టాలి. ఎంతమంది కార్యకర్తల మీద కేసులు పెడుతున్నారండి? ఏ రకంగా ఏమని? ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు లేరు కాబట్టి మా విచ్చలవిడిగా మేము కేసులు పెట్టుకుంటాము, ఎవరు ఆపుతారు మమ్మల్ని, కార్యకర్తలు మేము ఇబ్బంది పెడతామని. ఏ రకంగానూ కార్యకర్తలను ఇబ్బంది పెట్టాలని కానీ వాళ్ళకేమన్నా సమస్యలు తేవాలనుకుంటే వాళ్ళని ఉపేక్షించే ఇదే లేదండి. నాకు చాలా పెద్ద కుటుంబం ఉంది, సర్వేపల్లి మొత్తం నా కుటుంబం. కాబట్టి ఈ రకమైనటువంటి కేసులు మానేసి మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, మీరు బయట పాపం కష్టపడి తప్పులు చేసిన వాళ్ళని పట్టుకోవడానికి సమయం లేదు, కానీ తప్పులు చేయని వాళ్ళని ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు, అది వదిలేసి మీ పనులు మీరు చేయండి, మీ కర్తవ్యాన్ని మీరు నిర్వర్తించండి. మిగిలినవన్నీ ప్రజలు వాళ్ళు ఏమి తెలివి తక్కువ వాళ్ళు కదా, వాళ్ళు డిసైడ్ చేసి వాళ్ళు చెప్తారు. అందుకని మీ కర్తవ్యాలు మీరు నిర్వర్తించండి, ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా జనాల్ని చూసుకోండి, ఇటువంటి దౌర్జన్యాలు ఇంకా మానేయండి.